ఇప్పటికైనా ఖండించు, ఈ విషయాలు ఖండించి చెయ్యని చెప్తాను.
నిర్మల్ గారి వైపు నుంచి తప్పేంటి?
నిర్మల గారి వైఫ్ నుంచి తప్పు ఏంటంటే ఆ అమ్మాయి, ఆ తల్లి కొడుకున, తన కడుపును పుట్టిన కొడుకును కాదనాలా. మీకు తెలుసు, నేను నిజం చెప్తున్నాను సోదర, విష్ణువుని మనోజ్ కన్నా ఎక్కువ ప్రేమించింది ఆవిడ. ఇద్దరు బిడ్డలు తన కడుపును పుట్టిన మనోజ్ కన్నా విష్ణు అంటే చాలా ఇష్టపడేది, చాలా ఇష్టం. అనేక చదువుల వాడు కరెక్ట్గా ఎంత పక్కగా చేస్తాడు, ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తాడు. విష్ణువుకి చెప్పు అన్న, విష్ణువు చెప్తే కరెక్ట్గా చేస్తాడు. కొన్ని విషయాల్లో ఏదైనా అంటే విష్ణుతో చెప్పు, కరెక్ట్ హ్యాండిల్ చే అంత విష్ణువుని అంతగా లైక్ చేసింది ఆవిడ.
కరెక్ట్ హ్యాండిల్ చేస్తాడు. అక్క కొడుకే కదా,
అక్క కొడుకే కదా, తన కడుపును పుట్టిన కొడుకు కన్నా ఎక్కువ ప్రేమించింది, ఎక్కువ వాడిని సమర్థుడని అని
మరి ఆ మేరకు మరి మనోజ్ చిన్నబోలేదా?
చిన్న బోల అంటే అప్పటికి ఇంత అప్పుడు
అవన్నీ గొడవలు లేవు కదా, అది కరెక్ట్ కరెక్ట్
అది సరదాగా నీకు నీకు వాడే ఇష్టం లేదు, నేను నేను నీ కడుపు ఇలా సరదాగా అనుకుంటే అంతే, సీరియస్నెస్గా లేదు.
సరదాగా అదే.
ఇప్పుడు
సో మీకు కనిపించే మిస్టేక్స్ విష్ణు వైపు నుంచి తను వెళ్ళి కొట్టడం అని తప్పు, అక్కడే మోహన్ బాబు గారు ఖండించకుండా ఊరుకోవడం రెండో తప్పు, ఆ మోహన్ బాబు గారి వైపు తప్పు.
పెద్ద తప్పు, రెండో తప్పు మోహన్ బాబు
మరి ఈ రెండు వాళ్ళు ఎలా కరెక్ట్ చేసుకుంటారు?
కరెక్ట్ చేసుకోకపోతే, కరెక్ట్ చేసుకుంటే అసలు ఇంత గొడవ లేదు కదా.
కాదు కాదు, ఇప్పుడు ఇవి ఎలా కరెక్ట్ అవుతాయని మీ వాళ్ళ కుటుంబం గురించి
ఇప్పుడు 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 నా ఉద్దేశంలో ఇప్పుడు ఎలా కరెక్ట్ అవుతుందంటే ఓన్లీ నిర్మల అమ్మాయి కరెక్ట్ చేయగలదు, ఓన్లీ తనే. ఎందుకు మోహన్ బాబు కూడా నిర్మల మాటను కాదండి, ఎందుకంటే ఈ వయసులో ఆఖరికి ఏముందో అందుకే రెండు మూడు సందర్భాలు ఏదో ఏముందరా పాప కష్టపడింది సుఖపడింది అన్నీ ఉన్నాయి, ఇక తనకు కావాల్సింది ఏముందరా, ఏం చేయాలి, whatever she likes let her enjoy అన్నట్టు చేయాలి తప్పితే గోట్లేదు, తనకి ఏం కావాలో తను ఏం చేసుకుంటూ పోవటమేరా అని అన్నాడు ఒక సందర్భం. ఏదో తను అడిగింది ఏదో అంటే దాని మీద చేసుకొని ఇంకేముంది లైఫ్లో ఈ వయసులో, మనకైతే మనం వేరే వేరే ఉంటే ఏముంటుంది వాళ్ళకి.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఒక ఆంతరంగిక వ్యక్తిగా మోహన్ బాబు గారి కుటుంబానికి మంచి చెడు తెలిసిన మనిషిగా, పోలీసులు కాదు కోర్టులు కాదు ఏమీ కాదు, దీనికి ఫైనల్ కాల్ నిర్మల్ గారిదే అని చెప్తారు మీరు.
ఎస్ ఎస్ నిర్మల గారు మోహన్ బాబు గారిని ఏమండి ఇవన్నీ పక్కన పెట్టండి, గొడవలు గొడవలు వద్దు, ఇదో వాడు నష్టపోయాడు, ఏమైనా మన బిడ్డే కదా నష్టపోయాడు, వాడు ఏదో బాగుపడటానికి కావాలన్నాడు, ఇచ్చేయండి.
అది అడగడం కరెక్టేనా మనోజ్?
అడగటం కరెక్ట్ కాదు, కానీ పరిస్థితులు బట్టి అడుగుతున్నాడమ్మా.
కాదు కాదు, కరెక్టేనా అంటే నిజమేనా అడగడం అన్నది?
నిజమే నిజమే అంటే అందుకే అది ఊరిని పిచ్చి మాటలు, కానీ ఏది అడుగుతున్నాడు, ఇది దీనికోసం నేను నష్టపోయాను అడుగుతా అలా అనకపోవచ్చు, కానీ నాది నాకు నాది నాకు అంటాను ఇదేం లేదు అక్కడ, అన్నీ మోహన్ బాబుదే.
నేను ఆస్తుల కోసం కాదు నేను పోరాటం అని, నాది నాకు ఇమ్మనో లేకపోతే ఇమ్మనో
నాది నాకు అంటే తాతల మూల్యం కాదు కదా అది. నాది అంటే నాన్న ఇచ్చేది ఇచ్చింది పుచ్చుకోవాలి అంతే, స్వా స్వార్జితం అది, ఇచ్చింది పుచ్చుకోవాలి తప్పితే నాది నాకు అంటానికి ఏమీ లేదు అక్కడ.
స్వయం సంపార్జితంగా స్వార్జితం.
కాకపోతే ఒక స్వతంత్రంగా బిడ్డగా నాకు ఇవ్వండి, ఇచ్చాను కదరా పోడు, ఏదో నేను వ్యాపారం క్యారెక్టర్స్ దెబ్బతిందో ఏదో అనవసరం, అది ఇచ్చారు ఓకే, నాకు కాదు ఇప్పుడు ఇది కావాలి, నేను ఇది చేసుకుంటాను.
అయితే ప్రస్తుతానికి మొత్తం అంతా మీరు తీసుకెళ్ళి నిర్మల్ చే నిర్మల్ గారి చేతిలోనే పెట్టారు.
పెట్టాలి, పెడితే జరిగిపోతుంది నా ఉద్దేశం.
ఆవిడ చేతి ఉద్దేశం కాదండి, ఉద్దేశం నాకు ఉంటుంది, మా కెమెరామెన్ కూడా చెప్తాడు ఉద్దేశం, ఉద్దేశం కాదు, మీరు మీరు మాట్లాడేటప్పుడు అంత పక్కాగానూ ఉంటుంది అది.
అన్ని సెటిల్ అవుతుంది. ఇంకా జరుగు ఉద్దేశం కాదు, పక్కగా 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 చెప్తున్నాను, నిర్మల గారి చేతిలో పెడితే సెటిల్ అయిపోతుంది,
ఇప్పుడు అలాంటి వాతావరణం ఏమైనా అక్కడ ఏర్పడుతోందా?
ఏర్పడతారు ఏర్పడతారు. అందుకని రెండు రోజులు అన్నీ సెటిల్ అవుతాయి అంటుంది. అలాంటి వాతావరణం ఏర్పడుతుంది భగవంతుడి దయ వల్ల అదే జరుగుతుంది.
ఓహో,
పొద్దున్నే కూడా మాట్లాడాను, పొద్దున్నే కూడా
అదే కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ దిశగా.
పొద్దున్నే కూడా మోహన్ బాబుతో మాట్లాడాను నేను, మార్నింగ్ మాట్లాడాను. చెప్పాడు, ఒకటే అడిగాడు నన్ను, ఏరా ఇప్పుడు నేను పోలీసులు వచ్చి తీసుకెళ్ళమంటున్నాను తప్ప రైటా అన్నాడు. mohan babu అంతు చూస్తాను అని ఒక వ్యక్తి అన్న తర్వాత వాడు కొడుకైనా ఇంకొకడైనా ఇంటి నుంచి పంపించేయటం వాసు కరెక్ట్ అనే అన్నాను. కరెక్ట్, నువ్వు చేస్తున్న తప్పులేదు దాంట్లో. ఎప్పుడైతే
మరి మీది తప్పు ఉంది ఇక్కడ.
కాదు బిడ్డలు చెప్పు, నేను చెప్పింది క్లారిటీ ఏంటి, ఎవరైనా సరే mohan babu అంతు చూస్తాను అన్నవాడిని ఇంట్లో పెట్టుకుంటే కరెక్ట్ కాదు, వాడు కొడుకైనా ఇంకోటైనా సరే.
నేను నా వైపు నుంచి మా మీరు మీ వైపు నుంచి ఇందాక మాట్లాడారు,
నువ్వు నీ నీ అంతు చూస్తున్నా అన్నవాడిని పంపిస్తున్నావు బయటికి, తప్పు లేదు అన్నాను. అంతే కరెక్టే కదా, అంతే నేనన్నా లాజిక్ అది. కొడుకైనా సరే ఎవడైనా సరే నీ అంతు చూస్తా మోహన్ బాబునే నీ అంతు చూస్తాను అన్నవాడిని mohan babu దాని ఇంట్లో పెట్టుకుంటే అంతకన్నా బుద్ధిహీనత ఏముంది? వాడు రాత్రి అర్ధరాత్రి ఏమైనా చేయొచ్చు ఆ మాట అనేవాడు. వాడు కొడుకు కనుక పెడితే అర్ధరాత్రి రాయి దెంగితే ఏంటి, నెత్తి మీద దొబ్బితే ఏంటి? సో ఆ మాట అన్నవాడు ఎవడైనా సరే, తండ్రి బిడ్డ గిడ్డ అని కాదు, ఎప్పుడైతే మా నీ అంతు చూస్తాను అన్నవాడు వాడు కొడుకైనా ఎవరైనా సరే నీ ఇంట్లో ఉంచుకుంటాం అవివేకం, నువ్వు చేస్తున్న పంపించి అది కరెక్ట్ అన్నా నువ్వు చేస్తున్న పని అంటే తను చేస్తున్న ఇవాళ మార్నింగ్ ఎప్పుడైతే పోలీసులు అక్కడికి వెళ్ళి పోలీసులు వెళ్ళి వెయిట్ చేస్తారు ఏం చేయాలని పోలీసులు ఏమో ఆలోచి చట్టపరంగా ఏంటి ఎలా కరెక్ట్ లీగల్గా ఎంతవరకు కరెక్ట్ ఏంటి ఆలోచిస్తున్నారు.
పంపించమని చెప్పావా? చెప్తారు. అంటే ఇవాళ మార్నింగ్ జరిగింది అది
ఆ టైంలో నేను ఫోన్ చేశాను, ఏంటన్నా ఏంటి లీగల్గా ఏంటి ఏంటంటే అసలు నేను చేసిన కరెక్ట్ కరెక్టా తప్ప అని అడిగాడు ఆయన. ఏంటన్నా ఫోన్ అని కరెక్టా తప్ప చెప్పరా అన్నాడు.
ఫోన్లోనా?
అన్న ఒక విషయం, నీ అంతు చూస్తాను అని ఒక వ్యక్తి అన్న తర్వాత ఆ వ్యక్తి నీ కొడుక నీ అల్లుడా నీ మొగుడా ఇంకోటి అనవసరం, నీ అంతు చూస్తాను అన్నవాడిని నీ ఇంట్లో పెట్టుకుంటే బుద్ధి తక్కువ. అది నువ్వు ఆ పాయింట్ మీద నువ్వు పోలీసులు కంప్లైంట్ ఇచ్చావు, అనాథరైజ్డ్గా ఉంటున్నాడని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దాంట్లో డిస్ప్యూట్ లేదని చెప్పి.
అయితే ఇప్పుడు ఈ మొత్తం ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినది, సంతకం పెట్టాల్సింది మా శ్రీమతి mohan babu గారు, నిర్మల్ గారు చేయాల్సింది ఉన్నది అన్నది మీ తాలూకా మంచి నిర్మలా మోహన్ బాబు గారు ఆవిడ చేయాల్సి.
నిర్మలా mohan babu అంతే అంతే, మంచు నిర్మలా మోహన్ అంతే. అది జరుగుతుందని ఆశిస్తున్నాను. ఆ ఇది రెండు మూడు రోజులే మ్యాక్సిమం.
ఎన్ని రోజులు పట్టచ్చండి దీనికి? అంతేనా? మరి ఇప్పటికైనా ఆగుతారా? ఇంకా పోలీస్ స్టేషన్లు, బౌన్సర్లు
ఈలో నేను మాట్లాడిన మాటల ప్రకారం ఈవెన్ మోహన్ బాబు తోటి తర్వాత మాట్లాడేస్తే ఇక్కడతోటి ఫుల్ స్టాప్ పెట్టైనా ఏదో దాన్ని క్లోజ్ చేయమని నేను చెప్పించాల. దీనికి ముగింపు, దీన్ని ప్రొలాంగ్ చేయనివద్దన్నా మన మర్యాద కాదు ఇది, దీన్ని క్లోజ్ చేసేయండి. నేను క్లోజ్ దీంతో వాళ్ళతో నేను నా నేను ఎటు ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేయటము
అంటే నాకు తెలిసి ఎవరన్నారు ఈ మాట?
mohan babu. నేను ప్రొలాంగ్ చేయటము దీంతో ఫుల్ స్టాప్ అయిపోయింది. ఇప్పుడు పోలీసులు చెప్పాను తీసుకెళ్ళిపోతే దీని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, I'm not going to prolong it అని అన్నాడు అది ఇక్కడి నుంచి వెళ్ళడు.
అన్నారు. అంటే ఇప్పుడు ఇంకా పోలీసులు ఎవరు కూడా ఉండవు.
ఇప్పుడు ఈ ఈ బాల్ ఇప్పుడు మనోజ్ చేతిలో, మనోజ్ మనోజ్ కోర్టులో ఉంది.
మనోజ్ మనోజ్ కోర్టులో ఉంది,
మనోజ్ కూడా ప్రొలాంగ్ చేయకుండా అమ్మతోటో మన సంప్రదింపులకు వచ్చి వచ్చేస్తే వస్తే సరిపోద్ది, అంతే.
మంతనాలు చేసుకోవాలి అంతే అంతే. సో ఇదన్నమాట ఇప్పుడు ఉన్న ప్రజెంట్ స్టేటస్. రాబోయే రెండు మూడు రోజుల్లో ఇంకా మళ్ళీ ఇంకా పోలీసులు, బౌన్సర్లు, మీడియా అంతా అక్కడ చేరి రకానికి డెవలప్మెంట్, ఆ పని మనుషులు కూడా మాట్లాడి కామెంట్ చేసి సో క్లోజ్ అవుతుందని మీరు చెప్తున్నారు.
చేరి అందరికీ అవకాశం ఇచ్చి మాట్లాడి ప్రతి ఒళ్ళు కమెంట్ చేసి అవకాశం ఇచ్చి అది కరెక్ట్ కాదు, క్లోజ్ అవుద్దని హోప్, లెటర్స్ హోప్. అది ఎందుకంటే ఇప్పుడు మోహన్ బాబు మాటను బట్టి కానీ అక్కడ ఉన్న ఈవెన్ మనోజ్ని గురించి తెలుసు కనుక నాకు మనోజ్కి ఆవేశంగా మాట్లాడక మాట్లాడేవాడు కానీ మళ్ళీ మోహన్ బాబు లాగా ఆవేశం తగ్గినాక మళ్ళీ మంచే,
Of course of course of course అది బ్లడ్.
అదే బ్లడ్ కదా, కొంచెం ఆలోచిస్తాడు, అయ్యో మనం తప్పు చేసామా, ఏదో ఆవేశపడ్డాం, తప్పు చేసామా, తప్పు చేసాం, ఓకే అమ్మా అని అమ్మ దగ్గరికి అమ్మతోటి వచ్చే రాయబారాన్ని ఉంది ఉంది నూటికి నూరు పాళ్ళు ఉంది.
ఆ అవకాశం ఉందా? ఉందా? Okay, very good very good. So thank you very much Chittibabu garu.
Thank you.
ఎందుకంటే మీరు మాట్లాడితేనే దానికి ఒక అథెంటిసిటీ ఉంటుంది, దానికి ఒక స్టేచర్ ఉంటుందన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని స్టూడియోకి ఆహ్వానించాను.
I'm also very happy. ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇప్పటిదాకా చాలా అనేక ఛానల్స్, అనేక యూట్యూబ్లో ఈ విషయం మీద మాట్లాడుతున్నాను. ఇంత క్లియర్గా, ఇంత క్లారిటీగా నేను ఇంత శుభ్రంగా చెప్పడానికి నీ ప్రశ్నలు, నీ యొక్క ఇంటర్వ్యూ బ్రహ్మాండంగా విషయం బయటికి కరెక్ట్గా రాగలిగింది. Thank you.
Thank you thank you Chittibabu garu. ఇది ఎందుకంటే ఆయన చాలా సన్నిహితుడు, ఆంతరంగికమైన వ్యక్తి, కుటుంబంలో ఒక సభ్యుడు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారం శ్రీమతి మోహన్ బాబు గారు తీసుకునే నిర్ణయం, ఆవిడ చెప్పిన మాట, ఆవిడ నిర్ణయమే ఆఖరు. ఈ కార్య ఈ మొత్తం ఈ గందరగోళానికి పులి స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఆవిడ చేతిలోనే ఉంది, ఆవిడ చేతిలోనే మొత్తం ఉన్నదని చెప్పి చిట్టి గారు మనకు చెప్తున్నారు. సో మనం ఈ కథ ఇంకొక ఒకటి రెండు రోజుల్లో సుఖాంతం అవుతుందని ఆశిద్దాం. అండ్ తప్పకుండా ఆ దిశగా మనం ఆలోచిద్దాం. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.